Hi friends, welcome to Raja mobiles. మనం ఏదైతే ఆఫర్ పెట్టామో ఒప్పో F29కి 4 రకాల మంచి గిఫ్ట్లు ఏమైతే పెట్టున్నామో, మన కస్టమర్ వచ్చేసరికి పొదిలి అవతల కొనకళ్ళ మెంటల నుంచి వచ్చినారు.
సరేలే, ఎందుకు వెళ్తలే?
ఒకసారి ఈ మొబైల్ కోసం ఎక్కడెక్కడ తిరుగున్నారో కస్టమర్ మాటల్లోనే విందాము.
అందరికీ నమస్కారం. నా పేరు కొనకలమెట్ల. కొనకలమెట్ల నుంచి నేను ఒంగోలు వెళ్ళాను. ఒంగోలు తర్వాత మార్కాపురం అన్నీ చూశాను. కానీ అక్కడ ప్రైస్ ఏముంది కానీ ఇట్లా గిఫ్ట్లుగా 4 ఐటమ్స్ ఎక్స్ట్రా ఇవ్వటము బాగా సాటిస్ఫై అనిపించింది. ఇక్కడికే రావాలి తీసుకోవాలనిపించింది. వచ్చి నాకు అన్నగాని బాగా చేశాడు. సంతోషంగా ఉంది.
సంతోషమా?
సంతోషం, హ్యాపీ.
ఒకసారి మనం ఒప్పో F29 mobile కొంటే మనం ఏమి ఇచ్చున్నామో చూడండి. 1 ఇయర్ వారంటీ ఉండేటటువంటి అర్బన్ స్మార్ట్ వాచ్ ఒకటి ఇచ్చున్నామండి. 1 ఇయర్ వారంటీ ఉండేటటువంటి పవర్ బ్యాంక్ ఒకటి, 6 మంత్స్ వారంటీ ఉండేటటువంటి KDM Bluetooth ఒకటి ఇస్తున్నాము. అలానే మంచి క్వాలిటీది ల్యాప్టాప్ బ్యాగ్ ఒకటి ఇస్తున్నామండి. ఒక మొబైల్ పై ఎక్కడైనా కూడా మొబైల్ కొనుక్కోవచ్చు, కానీ మొబైల్కి ఎక్కడైనా ప్రైస్ అనేది ఒకటే ఉంటుంది.
₹2,105 6 నెలలు, 3,10,110, 3100.
ఇన్ని రకాల ఆఫర్లు అనేది ఎక్కడా ఉండదండి, కేవలం రాజా మొబైల్స్ దర్శిలోనే ఉంటాయి. అంతేనా సార్?
అవును సార్, ఇక్కడే తీసుకోవాలి. బాగుంది. ఆఫర్స్ కానీ బాగున్నాయి ఇక్కడ.
Okay, thank you. కావాలనుకుంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. Thank you. Support Raja mobiles.
Okay sir, thank you.